హలో అందరికీ, welcome back to A P K K collections. ఈరోజైతే వివిఆర్ హ్యాండ్లూమ్స్కి అయితే వచ్చామండి. చాలా రోజుల తర్వాత వీడియో బెస్ట్ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసాను. మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ విజిట్ చేస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. For more updates please do subscribe. Late చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. Let's start the video.
Hi అండి, నమస్తే అండి. మనది వివిఆర్ హ్యాండ్లూమ్స్ అండి. వివిఆర్ హ్యాండ్లూమ్స్ ఓల్డ్ మంగళగిరి వస్తుందండి. మెయిన్ రోడ్లోనే వస్తుంది మన షాప్ కూడా. మన షాప్లో వచ్చేసరికల్లా మంచి మంచి ఐటమ్స్ దొరుకుతాయండి. మన ఏపీకే కలెక్షన్స్లో ఫిఫ్టీ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయినందుకు చాలా కంగ్రాట్స్ అండి. అందరికీ కూడా మన వివిఆర్ హ్యాండ్లూమ్స్ నుంచి ప్యూర్ హ్యాండ్లూమ్ తయారు చేపిస్తాం కాబట్టి మా అందరికీ మీరు కోఆపరేషన్ చేసి చక్కగా మన ఐటమ్స్ చక్కగా వాడండి. చాలా ఐటమ్స్ ఉంటాయి కాబట్టి మంచి మంచి mangalagiri pattu sarees కట్టుకున్న వాళ్ళందరికీ చాలా బాగా ఉండే విధంగా మనం మంచి మంచి ఐటమ్స్ చూపిస్తాము. అందరికి శుభాకాంక్షలు అండి. ఇప్పుడు ఒక ఐటమ్ నేను చూపిస్తానండి. వివిఆర్ హ్యాండ్లూమ్స్ నుంచి ప్రతిరోజు అప్డేట్ వస్తుంది. మళ్ళీ వచ్చేసరికి ఏపీకే కలెక్షన్లో కూడా మన వీడియో వస్తుంది. మీరు తప్పకుండా చూసి చాలా వెరైటీస్ ఉంటాయి. ఇంకా వెరైటీస్ అని పెట్టమన్నా కూడా పెడతామండి మేము. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీరు ఒకసారి ఎవరిని అడిగినా సరే, మీరు ఒకవేళ వాట్సాప్లో మీరు వివరంగా చెప్పినా సరే మేము దాన్ని బట్టి ఫాలో అయ్యి మీకు ఫోటోలు పెట్టమన్న వెరైటీస్ పెడతాము. మంచి కలెక్షన్ ఉంటుంది మా దగ్గర, క్వాంటిటీ ఎక్కువగా ఉంటుంది, ప్రైజెస్ కూడా రీజనబుల్ చేస్తామండి. హోల్సేలర్స్, రీసేలర్స్, బొటిక్ వాళ్ళు కూడా మన దగ్గర తీసుకెళ్ళి చాలామంది కూడా ఐటమ్ చక్కగా అమ్ముకుంటున్నారు. అలాగే ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ అవకాశం ఉన్న వాళ్ళు మన షాప్కి విజిట్ చేయండి. విజిట్ చేస్తే చాలా వెరైటీస్ చూస్తారు. మన వీడియోలో ఒక ఆరు రకాలు ఐదు వెరైటీస్ ఇస్తున్నాం. ఇచ్చిన వెరైటీస్ కాక చాలా ఉంటాయి కాబట్టి మీ అందరూ తెలిసిన విషయమే. మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తుంటాం మన వివిఆర్ హ్యాండ్లూమ్స్ నుంచి. ప్రతిరోజు కూడా క్వాలిటీ చాలా మంచి క్వాలిటీ చూపిస్తానండి. ఈ రోజు నేను పొట్టి శారీస్ రిచ్ పళ్ళు బుట్టాలు మంచి ఐటమ్ చూపిస్తాను. ఇది ఒక ఐటమ్ చూపిస్తాను రామ్మ కల్పన.
రిచ్ పళ్ళు, గట్టినేత కదా అంకుల్ ఇది?
అవును రామ్మ,
గట్టినేత వీవింగ్లో శారీ, మంచి కలర్ తీసారు చూడండి.
ఓకే అండి. ఇది ఒక ఐటమ్ చూడమ్మా, చాలా బాగా వచ్చిందమ్మా ఈ ఐటమ్ మనకి. చూడరా ఇలా వస్తుందమ్మా మనకి. చాలా క్వాలిటీ కూడా సన్న చెక్ వస్తుంది, గ్యాప్ బార్డర్ వస్తుంది, బుటీ వస్తుంది. మరలా వచ్చేసరికి రిచ్ పళ్ళు, పార్టీ వేర్ శారీ మనకి మ్యారేజెస్కి కానీ కార్యక్రమాలకు కానీ చక్కగా యూజ్ చేసుకోవచ్చు అన్నమాట ఈ శారీస్. మీరు బార్డర్ మళ్ళీ గ్యాప్ బార్డర్లు ఇచ్చామంటే గ్యాప్ బార్డర్లో బుట్టా వచ్చిందమ్మా.
బోర్డర్ కూడా ఉంది కదా పైన కూడా.
దీనికి ప్లస్ ఏంటంటే మనకి గట్టి నేత వస్తుంది బ్లౌజ్ కూడా. మీరు వర్క్ చేయించుకున్నా కూడా ఆగుతుంది చక్కగా. మీరు వర్క్ చేయించుకోండి, చాలా బాగా హైలైట్గా ఉంటుంది అనమాట శారీ కూడా. కలర్స్ నేను చూపిస్తానమ్మా. కలర్స్ అండి ఎలా ఉందో కలర్ చాలా బాగుంది. ఇది గ్రీన్, చిలకపచ్చ గ్రీన్ కాదు, పెసరు కాదండి, మీడియం డిఫరెంట్గా ఉంటుంది అనమాట ఈ కలర్. కట్టుకొని జ్యువెలరీ చేసుకున్నా కూడా చాలా బాగా ఉండే విధంగా మనం ఆ కలర్ని మ్యాచ్ చేసామండి. డైయింగ్లో కూడా మనం సిస్టమ్ మంచిగా సిస్టమ్ చేస్తామండి. డైయింగ్లో చేసే వర్కే చాలా నీట్గా చేపిస్తాము, కరెక్ట్గా మనం ప్రాసెస్ చేపిస్తామండి. ఎన్ని గ్రాములు ఈ కలర్కి పెడితే అన్ని గ్రాములు చాలా బాగా ఉంటుందో అలాగే అన్ని గ్రాములతో మనం ఆ కలర్స్ బేసిక్ చేసి తీస్తామండి.
చూడండి, దాంట్లో ఓపెన్ చేసాను కనకాంబరం కలర్ అమ్మ, చాలా హైలైట్గా ఉంది. ఎవరు కట్టుకున్నా కూడా, చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరు కట్టుకున్నా కూడా చాలా బాగా ఉంటుంది.
కనకాంబరం కలర్. ఇవన్నీ ఇప్పుడు రన్నింగే వస్తాయి కదా అంకుల్? ఇవి పళ్ళు బ్లౌజ్
రన్నింగ్ పళ్ళు బ్లౌజ్ వస్తాయి అమ్మా ఇవన్నీ మనకి. ఎందుకంటే చిన్నవాళ్ళకు కూడా బాగా ఉండే విధంగా, పెద్దవాళ్ళు కూడా చిన్నవాళ్ళుగా కనిపించే విధంగా రన్నింగ్ పళ్ళు బ్లౌజ్ లాగా తయారు చేయించాం అనమాట. ఎందుకంటే మనకేమంటే మాకు ఫిఫ్టీ అండి, కాస్త మేము కూడా కట్టుకోవడానికి బాగుండాలి, సిక్స్టీ అండి మేము కట్టుకోవడానికి బాగుండాలి అనే వర్క్ వాళ్ళకి కూడా ఇలా మనం తయారు చేయించి చూపిస్తున్నాం అనమాట. ఐటమ్ కలర్ మ్యాచింగ్స్ మాత్రం చూశారు కదరమ్మా ఎలా ఉంది, చాలా హైలైట్గా వచ్చిందనమాట మనకి.
సూపర్ ఉన్నాయి కలర్స్.
ఇదేదమ్మా, ఇది ఒక మోడల్ అమ్మా. ఈ మోడల్ చూశారు కదా, వీటిలో సిక్స్ కలర్స్ చూపించానమ్మా. ఈ కాక ఇంకా కలర్స్ ఉంటాయి. అంటే కొన్ని ఐటమ్స్ ఎక్కువ చూపిద్దామని ఆలోచనతో కొద్ది కొద్దిగా నేను చూపిస్తాను ఐటమ్కి. ఇది ఒక ఐటమ్ చూడండి రమ్మ, మంచి పెసర గ్రీన్కి పళ్ళు బ్లౌజ్ రెడ్,
ఆల్ ఓవర్ బుట్టి.
ఆల్ ఓవర్ బుట్టి. మళ్ళీ బార్డర్ ఏమంటే కూడా పెద్ద బుట్టి వస్తుందమ్మా. ఇట్లా పెద్ద బుట్టి వస్తుంది అనమాట. చూడండి, ఇట్లా పెద్ద బుట్టి వస్తుంది, సన్న బుట్టి శారీ అంతా వస్తుంది. ఇట్లా మనకు చాలా మంచి మంచి కలర్ కాంబినేషన్స్, డిజైన్లు డిఫరెంట్లో మనం ఇస్తున్నామండి కస్టమర్లకి. మీరు రీసేలర్స్ అయినా సరే, ఎవరైనా సరే మన క్వాలిటీకి క్వాలిటీ బాగుంటుంది కాబట్టి మన షాప్కి ఒకసారి విజిట్ చేస్తే మంచి క్వాలిటీలు, చాలా మంచి మంచి క్వాలిటీలు మీకు ప్రైజెస్ కూడా మంచి ప్రైస్ తోటి వస్తాయండి. చూడండి, క్రీమ్ కలర్ చాలా క్లాస్గా ఉంటుందండి. ఇది చూడండి, బ్లూ కలర్ ఎంత బాగా ఉందో. ఇట్లా మంచి మంచి హైలైట్ కలర్స్ మన దగ్గర తయారవుతాయండి. చూడండి, లెవెండర్ కలర్కి పింక్ కలర్ పళ్ళు బ్లౌజ్ ఇచ్చామండి. మీరు ఏదైనా నచ్చినట్లయితే ఓపెన్ పిక్ పెట్టండి, మనం చూసి మరీ సెలెక్ట్ చేసుకుంటామంటే మరలా ఓపెన్ పిక్ కూడా పెడతామండి. చూడండి, దాంట్లోనే డిజైన్ డిఫరెంట్ అనమాట అన్నీ కూడా మనకి. చూడండి ఎలా ఉంది,
ఇందాక పింక్ వచ్చింది, ఇది రెడ్.
రెడ్ రామ్మా, ఇది
రెడ్ ఇది చెక్స్ కూడా ఉంది, చెక్స్ కూడా ఉంది,
డిఫరెంట్ చెక్ వచ్చిందమ్మా. చెక్లో బుట్టి వచ్చింది, బార్డర్ చాలా బాగా ఉంది.
బటర్ఫ్లై.
మళ్ళీ రిచ్ పళ్ళు ఇచ్చాము. మళ్ళీ బార్డర్ తర్వాత స్మాల్ బార్డర్ గోరంత అంచు మాత్రమే మనం ఇట్లా ఇచ్చాం. చాలా నీట్గా ఉండే విధంగా వస్తుంది అనమాట శారీ కూడా మనకి. చూడండి, బ్లౌజ్ కూడా గట్టి నేతే, ప్రతి శారీకి కూడా గట్టి నేతే వస్తుంది. అది మీరు గమనించి మరీ తీసుకోండి. చక్కగా మీరు వర్క్ చేయించుకునే విధంగా మనం తయారు చేపిస్తున్నాం అనమాట. మరి వాళ్ళు వర్క్ చేయించుకునే వాళ్ళు ఎవరు ఉంటలా, అందుకని చెప్పేసి వర్క్ చేయించి ఇస్తే శారీస్ చాలా బాగా ఉంటాయి అని చెప్పేసి వర్క్ చేయించుకునే విధంగా మనం తయారు చేయించామండి. కలర్ కాంబినేషన్ చూడండి ఎలా ఉన్నాయి, చాలా మంచి మంచి కలర్.
చాలా చీరలు చూపించేశారు, ప్రైస్ చెప్పలా.
చాలా ఐటమ్స్ మనం చూపించిన తర్వాత చెబుదామన్నమ్మా. ఎందుకంటే క్వాలిటీ చూస్తే ముందు ప్రైస్ ఏముంది, మనం అనుకూలంగానే చెప్తాం కాబట్టి కస్టమర్లు మనకు కూడా అనుకూలంగానే అడుగుతారు కాబట్టి దాన్ని బట్టి మనం చెప్తాము. వీటి ప్రైస్ వచ్చేసరికల్లా మనకి five thousand five hundred rupees ఇస్తున్నామమ్మా. దానికి వచ్చేసరికల్లా మనం టెన్ పర్సెంట్ డిస్కౌంట్ చేస్తున్నాం ఈ రోజు ఈ వీడియో వరకు మాత్రం. అంటే ఫైవ్ థౌజండ్ రూపీస్ మాత్రం పడుతుంది అనమాట మీకు.
ఓకే,
అంటే స్పెషల్గా మనం ఏపీకే కలెక్షన్లో ఫిఫ్టీ థౌజండ్ సర్ప్రైజెస్ అయ్యారు కాబట్టి మాకు కూడా మీరు మా హ్యాండ్లూమ్ను కూడా మీరు సహకరించి మరీ తీసుకుంటున్నారు కాబట్టి మేము ఇలా మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా మేము ఏర్పాటు చేస్తున్నానమ్మా.
ఐదు వేలు ఏ చీరైనా.
ఫైవ్ థౌజండ్ నెట్ రేట్ అమ్మా.
బా, ఇది చూడండి ఎంత బాగుందో. బ్లూ కలర్లో ఇన్బిల్ట్గా వచ్చేసింది మనకి వీవింగ్ కూడా. చాలా బాగుందండి. బోర్డర్ కూడా
మంచి మంచి కలర్స్ ఉన్నాయమ్మా వీటిలో కూడా. ఈ షర్ట్ కూడా నేను చూపిస్తాను రామ్మా, చూడండి చాలా హైలైట్గా ఉంటుంది అనమాట. క్వాలిటీ మాత్రం మంచి క్వాలిటీ, ఆల్ ఓవర్ శారీ అనమాట. ఇది మొత్తం మనకి ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. టెన్ పర్సెంట్ డిస్కౌంట్ పెట్టాం. ఈ వీడియో వరకు మీరు చక్కగా మమ్మల్ని సంప్రదిస్తే మంచిగా మీరు ఇలా పెట్టారు కదండి ఇవ్వండి అంటే మేము ఎమ్మటే మీకు ఫ్రీ షిప్పింగ్ తోటి మనం ఈ ఐటాన్ని అందిస్తామండి. కలర్ షర్ట్ మాత్రం చాలా హైలైట్గా ఉంటుందమ్మా. ఏ డిజైన్లో అయినా సరే కలర్ షర్ట్ అదిరిపోద్ది. అంత బాగా ఉంటేనే ఒప్పుకోండి మీరు.
పింక్.
రాణి పింక్ అండి, గోల్డ్ పళ్ళు బ్లౌజ్.
సో ఎన్ని తీసినా ఎన్ని చూసినా ఇంకా బాగున్నాయి బాగున్నాయి అని అనిపిస్తుందండి. అంత మంచి హ్యూజ్ కలెక్షన్తో ఉన్నారు. మీరు సింగిల్ శారీ కావాలనుకున్నా, బల్క్లో కావాలనుకున్నా చక్కగా కన్సల్ట్ అయిపోవచ్చండి. వివిఆర్ హ్యాండ్లూమ్స్ నుంచి మనం ప్రీవియస్గా కూడా చాలా చాలా వీడియోస్ చేస్తున్నాం కదా, మీకు అర్థమవుతుంది ఏది హ్యాండ్లూమ్ ఏది కాదు అనేది. చక్కగా చెక్ చేసి తీసేసుకోవచ్చు. ఇవన్నీ ఫంక్షన్ వేర్గా ఉంటాయన్నమాట. అలాగే మనకి రాబోయే పండగలకు కూడా చాలా బాగుంటాయి. తీస్తూనే ఉన్నారు ఇంకా కొత్త కొత్త
ఇది ఒక మోడల్ అండి. మీరు చూసినంత ఐటమ్ ఉంటుందండి మన దగ్గర. రిచ్ పళ్ళు బొట్టాలో మీకు చాలా వెరైటీస్ అండి. ఒక యాభై రకాల వరకు నేను చూపించగలను. చూపించిన రకం చూపించకుండా యాభై వెరైటీస్ రిచ్ పళ్ళు బొట్టాల్లో నేను చూపించగలను. ఇది చూడండి, సన్నగా స్ట్రైప్ ఇచ్చేసి బుట్టీస్ వచ్చింది.
మంచి మెరూన్ వింటేజ్ కలెక్షన్ అంటారు కదా, అట్లుందండి. చాలా బాగుంది ఈ శారీ కూడా.
క్రీమ్ పళ్ళు బ్లౌజ్ అమ్మ, మెరూన్కి చాలా హైలైట్ ఉంటుంది అనమాట. ఇట్లా మీరు వీటిలో కూడా మంచి మంచి కలర్ సెట్ నేను ఒక్క నిమిషంలోనే చూపిస్తానండి. కానీ ఆనంద్ బ్లూ కానీ మెరూన్ కానీ చూడండి ఎట్లా ఉంది కలర్ సెట్, చాలా బాగా వస్తాయండి. వీటిలో కలర్స్ అన్ని చాలా వస్తాయి మనకి. ఇంకొక మాల కూడా నేను చూపిస్తానండి.
ఇవన్నీ వీవింగ్స్ నుంచి ఇప్పుడే వచ్చాయండి. నేను వీడియో నుంచి వీడియో కోసం కూర్చున్నాను.
జస్ట్
అంకుల్ గారు ప్రతి శారీ కూడా చెక్ చేసి బాగుందా లేదా అని చూసుకొని అన్నీ ఇక్కడ పెట్టారనమాట. చక్కగా ఉన్నాయి శారీస్ అన్నీ, చక్కగా మీరు సెలెక్ట్ చేసేసుకోవచ్చు. ఇది ఒక ప్యాటర్న్ డిఫరెంట్,
ప్యాటర్న్ డిఫరెంట్ అమ్మా, ఎందుకంటే చిన్న వాళ్ళ కోసం అని చెప్పేసి అట్లా గ్యాప్ బార్డర్ ఇచ్చి చిన్న బుట్టీలు ఇచ్చాం, స్ట్రైప్ ఇచ్చాం. చూడండి ఇట్లా స్ట్రైప్ ఇచ్చాం. కలర్ కూడా మంచి కనకాంబరం కలర్, ఎవరికైనా కూడా ఎవర్ గ్రీన్ అనమాట. అంత బాగుంటుంది అనమాట ఈ శారీ. కలర్ బాగుంటుంది, మంచి మంచి కాంబినేషన్ స్వీట్లో మంచి కలర్ సెట్ ఉంది. చూడండి ఇది కూడా మనకి లేదమ్మా ఇట్లా ఇట్లా మంచి కలర్ సెట్ వస్తారమ్మా వీటిలో మీకు. చూడండి వీటిలో కలర్స్ ఇంకా వస్తాయి. చూడండి ఈ మూడు కలర్సే నేను చూపిస్తున్నాను ప్రస్తుతానికి వీటిలో. అంటే ఇంకా కలర్స్ ఉన్నాయి, డిజైన్లు ఎక్కువ చూపించాలంటే కలర్స్ ఎక్కువ చూపించలేం కదా, అందుకని చెప్పేసి మూడు మూడు కలర్స్ ఏనండి. ఒక ఇంట్లో వాళ్ళు కావాలనుకున్నా కూడా మీరు తీసుకుని కట్టుకుంటా కూడా చాలా చాలా చక్కగా కనిపిస్తారనమాట. ఎక్కడికన్నా వెళ్ళారంటే ఎక్కడ కొన్నారండి ఈ శారీస్ మీరు, మాకు కూడా కాస్త చెప్పండి అని అనాల్సిందే. ఎందుకంటే అంత క్వాలిటీ బాగుంటుందండి. ఇది ఒక మోడల్ అండి.
మళ్ళీ ప్యాటర్న్ మారింది.
Border, lines, gap border, బుటీ, మళ్ళీ టెంపుల్ బోర్డరు, ఆల్ ఓవర్ బూటీస్ ఏమో టూ టైప్స్. బా ఎన్ని చెప్పొచ్చో చూడండి ఈ శారీ నుంచి. రిచ్ పళ్ళు.
ఒక శా- ఒక శారీ గురించి మనం ఐదారు వెరైటీలుగా తయారు చేపిస్తున్నామండి. రిచ్ పళ్ళు, సన్నబుట్టి, గ్యాప్ బార్డరు, కలర్ కాంబినేషను, మరి ప్యూర్ పట్టుతోటి చేపించేది. మరలా వచ్చేసరికల్లా మనకి లైట్ వెయిట్. చూడండి, ఏ శారీ చూసినా కూడా అద్భుతమైన రీతిలోనే కనిపించాలి అనే పద్ధతితో మనం ప్రతి ఐటాన్ని కూడా మనం మన షెడ్లో మన వ్యూవర్స్ చేత మనం తయారు చేయించుకుంటామండి. ఏ క్వాలిటీ అయినా చూడండి ఎలా ఉంది కలర్స్. ఈ మూడు కలర్స్ ఒక ఇంట్లో వాళ్ళైనా కూడా చాలా బాగా ఉంటుందండి. అట్లా మీరు కలర్ మ్యాచింగ్ పెట్టుకు పెడతాం మేము, మీకు ఏది కావాలనుకున్నా సెలక్షన్ చేసుకోండి. మంచి మంచి ఐటమ్ ఇద్దాం మేడం గారు. హాయ్ అండి, నెక్స్ట్ ఐటమ్ అండి మన దగ్గర. నెక్స్ట్ ఐటమ్ కూడా మనకు వచ్చేసరికల్లానమ్మా మనం ఫిఫ్టీ బార్డర్లో మన హ్యాండ్లూమ్లో పొట్టు శారీ మనం తయారు చేయించామండి. ఇట్లా ఫిఫ్టీ బార్డర్స్ వస్తాయి అనమాట శారీ అంతా కూడా. దీంట్లో బ్లౌజ్ వస్తుంది చూడండి, పళ్ళు ఇలా వస్తుంది, దీనికి బ్లౌజ్ వస్తుంది మళ్ళీ మనకి. ఇదిగోండి, ఇది బ్లౌజ్ అనమాట. చాలా చక్కగా వచ్చిందండి ఈ వెరైటీ కూడా. దీనికి ఏం చేసామంటే మనము డిజిటల్ బ్లౌజులు పేరప్ చేసామన్నమాట. అంటే ఇది రన్నింగ్ ఐటమేనండి, రన్ అవుతానే ఉంది. చాలా రోజుల క్రితం మనం చూపించాము, మళ్ళీ ఒకసారి ఇలా కూడా డిజైన్ మన వాళ్ళకి గుర్తు చేసి మరి ఇద్దామని ఆలోచనతో మళ్ళీ తీసుకొచ్చామండి మీ ముందుకి. వీటిలో కలర్ సెట్ కూడా చాలా మంచి మంచి కలర్ సెట్ పెడతామండి చూడండి. ఏదమ్మా ఒకటి రా. దీంట్లో బ్లౌజ్ వస్తుంది, మళ్ళీ డిజిటల్ బ్లౌజ్, అంటే డబుల్ బ్లౌజు టూ టైమ్స్ వేసుకోవచ్చు అనమాట. ఇది ఒకసారి వేసామనుకోండి కలర్ టు కలరు, మళ్ళీ ఒక నాలుగు రోజుల తర్వాత వారం తర్వాత మళ్ళీ ఎలా కూడా వేసుకోవచ్చు మీరు. అట్లా డిఫరెంట్గా కూడా శారీ మీకు కనిపిస్తుంది అనమాట. ఒక శారీ కట్టుకున్నట్టుగా కూడా ఉండదు, టూ టైమ్స్ కట్టుకోవచ్చు, కానీ వన్ శారీయే తీసుకొని చూడండి. ఇలా మంచి మంచి మ్యాచింగ్స్ మన దగ్గర ఉంటాయి. కలర్ సెట్ కూడా కొత్తగా వేసామండి ఇవన్నీ మనకి. ఇది చూడండి, అంతకుముందు ఈ కలర్స్ రాలా మన దగ్గర, ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేసి కలర్స్ మళ్ళీ మేము పెట్టాము. వీటిలో కలర్ సెట్ కూడా చూడండి ఎలా ఉందో. కాఫీ బ్రౌన్ కలర్కి ఇలా వస్తుంది. మీరు ఒకవేళ మార్చండి కాస్త, మాకు కొద్ది ఇంకో డిజైన్ కూడా చెక్ చేయండి, ఒక రెండు మూడు మాకు చూపించండి అన్నా కూడా మేము రెండు మూడు కూడా చూపిస్తాము. దాన్ని బట్టి మీరు కూడా ఏది నచ్చితే అదే మీరు మాకు స్క్రీన్ షాట్ చేస్తే ఆ శారీ మీకు కొరియర్ చేసి పంపిస్తాము. షిప్పింగ్ కూడా ఫ్రీ చేస్తామండి. దీని ప్రైస్ కూడా మేము చాలా అనుకూలమైన ప్రైస్ పెట్టాము అనమాట. Two thousand six hundred rupees మాత్రమే పెట్టాం. రెండు వేల ఆరు వందల రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి ఎంత బాగుందండి ఇది, చాలా చక్కగా కుదిరిందండి ఇది మాత్రం.
అవును, కాంట్రాస్ట్ కలర్లో బ్లౌజ్ కావాలి అనుకునే వాళ్ళకి ట్రెండింగ్గా చాలా బాగున్నాయి.
అవునండి,
ఈ బ్లౌజ్ మనం ఒక్కటి డిజిటల్ ప్రింట్ తీసుకుంటే వేరే శారీస్కి కూడా పేరప్ చేసుకోవచ్చు.
అట్లా కూడా చేసుకోవచ్చండి.
చాలా బాగుంటాయండి, చాలా ట్రెండింగ్గా మూవ్ అవుతూ ఉన్నాయి డిజిటల్ ప్రింట్ పేరప్తో ఫిఫ్టీ బోర్డర్ శారీస్. ఇవన్నీ కూడా మనకి శారీలో ఒక బ్లౌజ్ వస్తుంది, అట్లాగే ఎక్స్ట్రాగా ఇంకొక బ్లౌజ్ అనమాట. అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. మీరు చెక్ చేసి తీసుకోవచ్చు. వివిఆర్ హ్యాండ్లూమ్స్ నుంచి మనకి చక్కగా చెప్పి ఇస్తారు. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ మెయింటైన్ చేస్తూ ఉంటారనమాట. చక్కగా మీకు బ్లౌజ్ కాదు ఇంకా వేరే పేరప్ కావాలి అన్న ఆప్షన్ కూడా ఇస్తారండి. మీరు ఫస్ట్ శారీ సెలెక్ట్ చేసుకొని దానికి పేరప్ ఒకటి రెండు బ్లౌజులు పెట్టి చూపించండి అన్న చూపిస్తారు.
కలర్ కాంబినేషన్స్ కానీ స్టాక్ అయితే హ్యూజ్ ఉంటుందండి. మీరు రీసేలింగ్ చేసుకునే పర్పస్లో కావాలనుకుంటే ఒకసారి షాప్ని విజిట్ చేయండి. విజిట్ చేస్తే మీకే అర్థమవుతుంది ఎంత బాగున్నాయో చూడండి. ప్రతిదీ కూడా కాంట్రాస్ట్ పెయిరింగ్ బాగా చేశారు,
ప్రతి ఐటమ్ కూడానమ్మా మ్యాచింగ్ చేసి చక్కగా సెట్ చేస్తాం అనమాట. ప్యూర్ హ్యాండ్లూము మనం చెప్పి ఇచ్చేసేయచ్చు అనమాట. ఏమంటే మా దగ్గర హ్యాండ్లూమే దొరుకుద్ది, మేము హ్యాండ్లూమే సేల్ చేస్తున్నామని చెప్పేసి చెప్పిస్తున్నాను నేను. చూడండి ఎంత బాగుందండి మ్యాచింగ్, చాలా సూపర్ హైలైట్గా ఉందండి మ్యాచింగ్ మాత్రం.
క్లాస్గా ఉంది, చాలా బాగుంది.
ఈ కలర్ కూడా డిఫరెంట్ కలర్ మేడం. ఇది మెజెంటాను వచ్చేసరికి క్రిమ్షన్ అంటామండి, అది మిక్స్ చేసేస్తేనే ఈ కలర్ వస్తుంది అనమాట. డిఫరెంట్ వైలెట్ బ్లూ అంటే కామన్ రెడ్ ఇవన్నీ, ఇది డిఫరెంట్ కలర్ చూడండి. ఇంతవరకు నా దగ్గర కూడా ఇప్పుడే స్టార్ట్ చేసాను అనమాట. ఈ కలర్ డైయింగ్ చేయించి మరి వర్క్ చేయించి శారీ చేయించాం అనమాట. దానికి ఎట్లా బ్లౌజ్ పెరప్ చేసాం. కలర్ కాంబినేషన్ డిఫరెంట్ మేడం చూడండి.
మీకు ఇట్లా కాదు మాకు డిజిటల్ బ్లౌజ్ వద్దు అని అనుకున్న సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు.
సింగిల్ శారీ కూడా ఇద్దామండి, ఎట్లా అనుకుంటే అట్లా చేద్దాం. మన వాళ్ళకి మన కస్టమర్లకి ఎలా కావాలనుకున్నా కూడా మనం అలాగే మనం సప్లై ఇస్తాము. షిప్పింగ్ ఫ్రీ తోటి ఇస్తామండి. Two thousand six hundred rupees పెట్టామండి. మంచి క్వాలిటీ, లైట్ వెయిట్, అట్లా మన క్లాస్గా ఆఫీస్ పర్పస్ కానీ, టీచర్స్కి కానీ, మరి కాలేజీలో లెక్చరర్స్ కానీ ఎవరికైనా బాగా ఉండే విధంగా. మళ్ళీ ఇంకో మాట, మనం ఈ స్మాల్ బార్డర్లో హ్యాండ్లూమ్లో ఎలా డిజైన్ చేసి పెడదాం, two thousand six hundred rupees ఎలా పెద్ద రేటు కాదనుకునే వాళ్ళు చాలామంది ఉంటారండి. పెట్టుబడులు కూడా పెట్టుకుందాం అనుకున్నా కూడా చాలా ఐటమ్ మీకు ఎన్ని కావాలన్నా కూడా సప్లై అవ్వగలుగుతాం అనమాట మేము. హాయ్ అండి, నెక్స్ట్ ఐటమ్ అండి మన దగ్గర. నెక్స్ట్ ఐటమ్ కూడా చూడండి, మనం ఇట్లా స్కేలా బార్డర్ చేయించామండి శారీకి. శారీకి పొల్లు కూడా ఇలా వస్తుంది అనమాట, స్కేలా బార్డర్ చేసింది. ఇలా వచ్చేసరికల్లా బ్లౌజ్ ఇలా వస్తుంది దీనికి. ఈ శారీ కూడా చాలా చక్కగా వచ్చిందండి. ఐటమ్ కూడా చాలా బాగా విధానంగా కరెక్ట్గా తయారు చేయించాం మనము. చూడండి కలర్ కాంబినేషన్ కూడా చూడండి ఎట్లా వస్తుంది. దీంట్లో జెరీ లైన్స్ వస్తుంది, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్లో మనం కూడా చేయించామండి. బ్లౌజ్ కూడా చాలా చక్కగా ఉంటుందండి దీనికి. వీటిలో కలర్ సెట్ కూడా చూడండి ఎలా ఉందో, మంచి కలర్ సెట్ అనమాట. చూడండి లైన్స్ బార్డర్లో వస్తుంది, లైన్స్ శారీ వస్తుంది, ఇట్లా మనకి టై అండ్ డై స్టైల్లో కూడా వస్తుంది అనమాట. ఇది చూడండి మంచి కాంబినేషన్ చేయించాం మనం దీనికి. చాలా మంచి మంచి కాంబినేషన్లో చేయించాం. ఏ శారీ అయినా సరే చాలా బాగా ఉండే విధంగా చేయించాం.
జూట్ లైన్స్ జూట్ లైన్స్లో కూడా చేయించారు.
జూట్ లైన్స్లో కూడా అవునండి,
ఇది ఒకసారి ఓపెన్ చేయండి uncle. Jute lines
jute lines కూడా చేయించాం అనమాట మేము.
plain saris ikat స్టైల్లోనూ ఉన్నాయి, జరీ లైన్స్ ఉన్నాయి, జూట్ లైన్స్ ఉన్నాయి. మీకు ఏది కావాలంటే అది.
దీనికి మళ్ళీ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుందమ్మా, కాంబినేషను ఇట్లా వస్తుంది అనమాట.
కాంట్రాస్ట్ బ్లౌజ్తో వర్క్.
పళ్ళు బ్లౌజ్ అలా వస్తుంది. చూశారు కదా, చక్కటి డిజైన్ మనకి.
సో బ్లౌజ్ ఎట్లా ఉంటుంది ఒకసారి ఓపెన్ చేయండి.
బ్లౌజ్ అంటే తీయమ్మా.
బోత్ హ్యాండ్స్కి రెండు బుటీస్ వస్తాయి, అట్లాగే బ్యాక్ కూడా ఒక బుట్టి పెద్దగా వస్తుంది. చూడండి వర్క్ ఫినిషింగ్ చూడండి ఎంత బాగుందో, చాలా నీట్గా ఉంది. హ్యాండ్స్ కూడా మనకి స్కాలప్ అయితే ఇచ్చేసారు. డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి.
వీటి మంచి మంచి ప్యాటర్న్లో తయారైనాయండి. ఇది ఒక ప్యాటర్న్ అండి. ఇది జెరీ లైన్స్ ఒకటి, టై అండ్ డై ఒకటి, ప్లెయిన్ ఒకటి, ఇట్లా మనం డిఫరెంట్ డిఫరెంట్గా ఇచ్చాం. ఒక ఐటమ్ డిజైన్లో కాదు, ఇది దీంట్లో కావాలనుకుంటే దీంట్లో, ఇది కాదు దీంట్లో అనుకుంటే ఇది, ఇది కాదు ఇది కావాలనుకుంటే ఇది, అట్లా ఎవరికి ఏది నచ్చినా కూడా మీరు చక్కగా మూవ్ అవ్వచ్చండి. ఐటానికి చాలా బాగా ఉంటుంది కాబట్టి ప్రతి క్వాలిటీ కూడా మంచి కలర్ కాంబినేషన్లో వేసామండి మేము. వైట్ కూడా ఇష్టపడే అమ్మకి వైట్ కూడా చేసామండి. చాలామంది ఇలా కూడా అడుగుతున్నారు, రీకలెక్షన్ చేసి మరీ మళ్ళీ ఇస్తున్నామండి వీడియో మేము.
చూడండి, రీకలెక్షన్ చేసిందండి ఇదంతా కూడా మళ్ళీ కొత్త డిజైన్లు అనమాట. బ్లౌజులు అన్నీ కూడా ఇది కూడా బాగా కలర్ కాంబినేషన్స్ మంచిగా వేసామండి. చాలా ఎక్కువ క్వాంటిటీతో వేసాం ఇది. వీటి ప్రైస్ వచ్చేసరికి two thousand six hundred rupees మాత్రమే పడుతుందండి. మీకు హోల్సేల్ ప్రైజ్లు కూడా మనం చక్కగా మంచిగా ఇద్దాం. ఎందుకంటే రీసేలర్స్ కూడా మంచిగా ఇచ్చే అవకాశాలు మా దగ్గర ఉంటాయండి. ఎందుకంటే మేము ఓన్ ప్రొడక్షన్ చేయించుకుంటాం ఐటాన్ని. ప్రతి శారీ ఓన్ ప్రొడక్షన్ కాబట్టి ప్రైజ్ రీజనబుల్గా ఇవ్వడానికి మా దగ్గర చాలా అవకాశాలు ఉంటాయి అన్నమాట. ఎంత బాగుందో చూడండి ఈ శారీ మనకి చాలా చక్కటి కాంబినేషన్స్ అండి. డిజైన్లు కూడా బ్లౌజులు కూడా మంచి నీట్గా తయారు చేయించాం అనమాట.
బ్లౌజ్ వర్క్స్ వచ్చి మనకు ఒకదానికి ఒకటి సంబంధం లేదండి. మీరు చూస్తున్నారు ఇప్పుడు దాకా వచ్చిన ప్రతి మోడల్ కూడా దేనికది డిఫరెంట్గా న్యూగా కొత్తగా వచ్చిన ఐడియాస్ అన్నీ కూడా చక్కగా ఇచ్చేశారు. ప్రైస్ అయితే రీజనబుల్గా ఉందండి. అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ పైన వేయించారండి. ప్యాటర్న్స్ డిఫరెంట్గా ఉన్నాయి, బట్ ప్రైస్ అయితే సేమ్గానే ఇస్తున్నారు కాబట్టి చక్కగా మీరు తీసేసుకోవచ్చు. రాబోయే పండగల కోసం కానివ్వండి, లేదు రీసెల్లింగ్ పర్పస్లో మీరు కావాలనుకున్న ఒకసారి షాప్ని అయితే తప్పకుండా విజిట్ చేయండి. బల్క్లో మీరు స్టాక్ అయితే తీసేసుకోవచ్చు. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
హాయ్ అండి, నెక్స్ట్ ఐటమ్ అండి మన దగ్గర. నెక్స్ట్ ఐటమ్ కూడా చూడండి, మనం ఫిఫ్టీ బార్డర్ ఇచ్చామండి. ఫిఫ్టీ బార్డర్కి ఇట్లా మనం డైయింగ్ వర్క్ చేపిస్తాం అనమాట. మన డిజిటల్ ఎంత స్మూత్గా చాలా బాగా ఉంటుందో ఈ శారీ కూడా అలాగే స్మూత్గా ఉంటుంది. చూడండి ఎంత స్మూత్గా ఉంటుంది. మన ప్యూర్ పొట్టులో కాబట్టి ఇది మనకి గ్లేజింగ్ చక్కగా కనిపిస్తుంది అనమాట. ఇది మనకి ఫిఫ్టీ బార్డర్ కూడా చూడండి, మనం పొట్టు శారీ మనం ఫిఫ్టీ బార్డర్ నేర్పించి వైట్ శారీ ఇలా డిజైన్ చేపిస్తాం వీటిల్లో. మనం పళ్ళు బ్లౌజ్ కూడా నేను చూపిస్తానండి దీనికి. చూడండి బ్లౌజ్ ఎలా వస్తుందండి, బ్లౌజ్ ఎలా వస్తుంది చూడండి. బ్లౌజ్ కూడా ఎంత బాగా ఉందో మనకు మంచి ములగోరంటి కలర్ అండి. దీనికి పళ్ళు కూడా చాలా చక్కగా వచ్చింది, లైన్స్ పళ్ళు అనమాట. మన మంగళగిరి ఐటెంలోనే మనం లైన్స్ పళ్ళులో మనం ఇలా తయారు చేయించాం. పట్టుకోరా పట్టుకోమ్మా, చక్కటి డిజైన్ అండి, చాలా బాగా ఉంటుంది అనమాట. ఈ శారీ కూడా కలర్ కాంబినేషన్ కూడా కనకాంబరం కలర్ కాంబినేషన్కి మనం dark yellow colour, mango yellow colour పళ్ళు బ్లౌజ్ కట్టేసేసి బార్డర్లో కూడా ఇచ్చాం అనమాట. అందుకని నీట్గా ఉందన్నమాట శారీ కూడా మనకి. ఇది చూడండి, మనకి బ్లౌజ్ కూడా ఇలా వస్తుందమ్మా. బ్లౌజ్ కూడా చూడండి ఎంత ఫినిషింగ్ చాలా చక్కగా ఉందో, స్మూత్గా ఉంటుంది అనమాట. మనకి డిజిటల్ ప్రింట్ ఎలా ఉంటుందో అదే ప్రాసెస్లో ఇది కూడా తయారు చేయించింది అనమాట మనం. అందుకని చెప్పేసి అదే ఫినిషింగ్లో వస్తానికి అవకాశం ఉంటుంది మనకి. ఎందుకంటే మేము చెప్పినా కూడా క్వాలిటీ మీకు అర్థమైద్ది అనమాట. వీటిలో కలర్స్ చాలా ఉన్నాయమ్మా.
ప్రైస్ అంకుల్?
ప్రైస్ వచ్చేసరికి మనకి రెండు వేల మూడు వందల రూపాయలు వస్తుందమ్మా. టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ మాత్రమే పెట్టాం. అంతకుముందు టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ పెట్టాము. మళ్ళీ మన కస్టమర్ల కోసం అని చెప్పేసి ఓ త్రీ హండ్రెడ్ తగ్గించేసేస్తే టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ మాత్రమే పెట్టామమ్మా ఈ ఐటాన్ని. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్, ఇలా డాన్సింగ్ డాల్ కూడా వస్తుందమ్మా దీంట్లో మనకి. ఈ డిజైన్ డాన్సింగ్ డాల్ కూడా వస్తుంది అనమాట మీకు.
బాంధనీయే కాకుండా డాన్సింగ్ డాల్స్ కూడా
మీకు ఏ కలర్ కాంబినేషన్ అయినా సరే చూడండి ఎంత బాగా ఉందో, డిఫరెంట్ అండి.
డిఫరెంట్గా ఉన్నాయి.
దీనికి దీనికి కూడా డిఫరెంట్ కాంబినేషన్ అమ్మా ఇది. ఇది చూడండి, రెండు ఒకటే కలర్స్ కానీ కలర్ డిఫరెంట్ లేదు, డిజైన్ డిఫరెంట్ ఉందన్నమాట. ఏదైనా ప్రైస్ ఒకటే ప్రైస్ మనకి. చూడండి ఈ రెండు డిజైన్లు ఒకటేనండి.
ఇవి డైయింగ్ అయ్యి కొంచెం ప్రాసెస్ అవుతాయి కాబట్టి స్మూత్గా ఉన్నాయి.
అవునండి,
స్మూత్ ఫినిషింగ్ స్మూత్గా ఉంది, చాలా బాగున్నాయి. ప్రైస్ కూడా రీజనబుల్గా ఉంది. చక్కగా చెక్ చేసి తీసేసుకోవచ్చు. కలర్స్ అయితే అన్ని pastels and dark colour combinations ఉన్నాయండి, తీసుకోవచ్చు. బాగున్నాయి శారీస్.
ఈ మొత్తం ఏ డిజైన్ అయినా సరే ప్రైస్ ఒకటేనమ్మా మన దగ్గర. మంచి ప్రైజులు పెట్టాము, అనుకూలమైన ప్రైస్ పెట్టాను నేను. చూడండి, డ్యాన్సింగ్ డాల్ కానీ డైమండ్ బుట్టి కానీ అట్లా వచ్చేట్టుగా ఎల్లో కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. లైట్ స్టీల్ గ్రే అండి, చాలా బాగా వచ్చిందండి. చూడండి ఎలా ఉందో. ప్రైజెస్ కూడా చూడండి, టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ మాత్రమే పెట్టామండి మనం. ఇది నెట్ రేట్ అండి. మన వివిఆర్ హ్యాండ్లూమ్స్ ఇలా వస్తుంది అనమాట. మీకు క్వాలిటీ కూడా చాలా మంచి క్వాలిటీ ఇస్తాము, లైట్ వెయిట్ ఇస్తాము. మరలా వచ్చేసరికి ఇది ఒక డిజైన్ అండి. దీంట్లో కూడా
వేవ్స్
ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా వచ్చిందండి.
వేవ్స్ design, pink and green.
అవునండి, చూడండి పళ్ళు బ్లౌజ్ ఇలా వస్తుంది అనమాట. మనకి కలర్ కాంబినేషన్ బాగా ఉంటుందండి. ఏ ఐటమ్ అయినా సరే చక్కటి కలర్ కాంబినేషన్లో ఇస్తాం మనం.
ప్రైస్ అయితే రీజనబుల్గా ఉందని నాకైతే అనిపిస్తుందండి. చక్కగా మీరు సెలెక్ట్ చేసేసుకోవచ్చు. కలర్ కాంబినేషన్స్ అయితే అన్నీ స్టైల్గా ఉన్నాయన్నమాట. అన్ని ఇంగ్లీష్ కలర్ కాంబినేషన్స్ అండి. లైట్ పేస్టల్స్ కావాలి అని అనుకునే వాళ్ళకి, లేదు డార్క్ ఫినిషింగ్ కావాలనుకునే వాళ్ళకి ఇది వేరే ప్యాటర్న్.
ఇది వేరే ప్యాటర్న్ అండి మనకి. ఇది వచ్చేసరికల్లా బాందిని స్టైల్ అండి మనకి. ఇది కూడా వచ్చేసరికల్లా మనకి చూడండి మంచి బార్డర్ తోటి, మంచి సిల్వర్ బార్డర్ తోటి మన హ్యాండ్లూమ్ ఏదైనా వేయించేసి ఇలా డైయింగ్ వర్క్ అనమాట. ఇవన్నీ మనకి డైయింగ్ వర్క్ చేసిన తర్వాత ప్రింట్ చేపించే ఐటమ్ అండి. మనకి ప్రాసెస్ డిజిటల్ ప్రాసెస్లో చేపిస్తేనే ఈ ఫినిషింగ్ వస్తుంది. చూడండి లైట్ వెయిట్ ఉంది, ఫినిషింగ్ చాలా బాగా ఉంది. ఇట్లా పట్టుకున్నా కూడా మనకి ఫుల్గా జారిపోయే పరిస్థితిలో ఉందన్నమాట శారీ మనకి. అందుకనే మనకి శారీ చాలా బాగా ఉండే విధంగా మనకు తయారవుతుందండి. మంగళగిరి పొట్టు శారీ అంటేనే విధానం ఇదండి. చూడండి ఎంత ఫినిషింగ్ ఉందండి. కలర్ గ్లేజింగ్ బాగుంటుంది, ఫినిషింగ్ బాగా ఉంటుంది. మనకి కట్టుకున్నా కూడా స్మూత్నెస్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. అబ్బా, ఈ కలర్ చాలా బాగుందండి.
గంధం కలర్ లాగా ఉంది, రెడ్ ఫినిషింగ్ ఇచ్చారు.
అవునండి, గంధం కలర్కి రెడ్ పళ్ళు బ్లౌజ్ ఇచ్చి బార్డర్ కూడా అలాగే కట్టించాం అనమాట మనం. చూడండి ఎలా ఉంది కలర్ కాంబినేషన్స్.
వైలెట్లో డార్క్ అండి, ఇది బ్లాక్ కాదు. కలర్స్ అయితే సూపర్ కలర్ కాంబినేషన్స్తో ఉన్నాయండి. అన్నీ కూడా చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి, చెక్ చేసేయండి. చాలా బాగున్నాయి ప్యాటర్న్స్ కూడా. రెండు మూడు ప్యాటర్న్స్ అయితే చూపించేశారు. ప్రైస్ అయితే టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ అంటే చాలా రీజనబుల్ అనమాట.
మా దగ్గర ఏ ప్యాటర్న్ అయినా సరే అండి హెవీ క్వాంటిటీతో చేపిస్తాము. క్వాలిటీ బాగా ఉంటుంది. మీకు క్వాలిటీకి ఫిఫ్టీ శారీస్ నుంచి హండ్రెడ్ శారీస్ వరకు చేపిస్తాం అనమాట. ఎక్కువ బల్క్గా పెట్టుబడులు కావాలనుకున్నా కూడా మనం అందించగలం. ఒకటే డిజైన్లో కావాలన్నా చేయగలుగుతాం మనం. ఒకవేళ ఒకటే కలర్ కావాలంటే మాకు వంద చీర అన్నా కూడా మీరు కాస్త జస్ట్ టైం ఇస్తే చాలు, మాకు మళ్ళీ తయారు చేసి మీకు అందించగలుగుతాం అనమాట. అట్లా మనం వివిఆర్ హ్యాండ్లూమ్స్ నుంచి మనం చక్కగా మంచి క్వాలిటీలు ఇస్తాము. రిచ్ పళ్ళు ఐటమ్ కానీ, డిజిటల్ ప్రింట్స్ కానీ, మరి కంచి బార్డర్ ప్లెయిన్ కానీ, లైన్స్ బార్డర్స్ కానీ, మరి గ్యాప్ బార్డర్లో మలుపు చెక్ అంటామండి. బాగా ఫుల్గా నడుస్తుంది అనమాట. ఇది మాత్రం ఎప్పటి నుంచి నడుస్తుంది అంటే దాదాపు మనకి పొట్టు శారీస్ మంగళగిరి తయారవుతుంది మొదలుపెట్టి మేము టెన్ ఇయర్స్ అవుతుందండి. ఈ టెన్ ఇయర్స్ నుంచి ఆ డిజైన్ నడుస్తూనే ఉంది, ఇంకా నడుస్తుంది, ఇంకో పది సంవత్సరాలు నడుస్తుంది అనమాట ఆ డిజైన్. అలాంటి డిజైన్ అనమాట. ఎవరు కట్టుకున్నా కూడా చాలా ఎవర్ గ్రీన్గా ఉంటుంది ఆ ఐటమ్ మాత్రం. మన వివిఆర్ హ్యాండ్లూమ్స్ అండి, ఓల్డ్ మంగళగిరి మెయిన్ రోడ్లోనే వస్తుంది. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీరు ఒకవేళ కాంటాక్ట్ అయినా కూడా మేము ఎవరని చెప్పగలుగుతాము. మరలా వచ్చేసరికి అవకాశం ఉన్న వాళ్ళు, హండ్రెడ్ పర్సెంట్ అవకాశం ఉన్న వాళ్ళు చక్కగా మన షాప్కి విజిట్ చేయండి. పది రకాలు కాదండి, వంద రకాలు చూపించగలుగుతాం. వందలో మీకు పది నచ్చితే నా నమ్మకం. అందుకని మేము ఎక్కువ రకాలు చూపిస్తానికి మేము ట్రై చేస్తాము. మీకు చక్కగా మీరు చూసుకొని మరి మా దగ్గర పర్చేస్ చేసుకోవచ్చు. ఓకే, thank you, నమస్తే అండి.